హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో నేను రీసెంట్గా ఒక శారీ అయితే తీసుకున్నాను. అది ఎక్కడ తీసుకున్నాను, కాస్ట్ ఎంత అనేది అయితే చూసేయండి. ఇదైతే బయట మాల్లో తీసుకున్నాను ఈ శారీ. దీని కాస్ట్ వచ్చేసి పదహారు వందల యాభై రూపాయలు అలా పడిందండి. అసలు నేను తొందరపడి తీసుకున్నా అనిపిస్తుంది, ఎందుకంటే నేను కూడా అక్కడ శారీ విప్పి చూపించమనలేదు. దేనికోసమో పోయి శారీ తీసుకున్నాను. ఇంకా బ్లౌజ్ ఎలా వచ్చిందని కూడా చూడలేదు. కలర్ కాంబినేషనే కొంచెం మంచిగా అనిపించి తీసుకున్నా అంతే. శారీ మొత్తం బాగుంది, కానీ చూపిస్తా చూడండి. మనకి ఇలా పళ్ళు, శారీ అంతా, బ్లౌజ్ అట్లా కొంచెం బాగానే ఉంటున్నాయి, కానీ మన కట్టు చెంగు దగ్గర అయితే అసలు అసలు బాలే బాగాలేదండి. నాకైతే అసలు నచ్చలేదు. దీన్ని వాపస్ ఇవ్వడానికి కూడా లేదు. ఇక శారీ కొనుక్కొని వచ్చిన తర్వాత కూడా నేను చూసుకోలేదు. ఇప్పుడు వీడియో తీద్దాము అని అప్పుడు చూసుకొని నేను ఇలా రికార్డ్ చేస్తున్నా. శారీ అంతా విప్పి చూపించేటప్పుడైతే అసలు కట్టు చెంగు దగ్గర అస్సలు నచ్చలేదు. ఇప్పుడు బార్డరు పైన ఏమో చిన్న బార్డరు, కింద పెద్ద బార్డర్ వచ్చింది. చాలా బాగుంది, చాలా యూనిక్గా కూడా ఉంది కలర్ కాంబినేషను. పళ్ళుకి చుంచులు వచ్చాయి, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ మనకు బార్డర్ లాగే వచ్చేసింది. ఇది కలర్ కూడా రేర్ కలర్ కదా అనేసి నేను తీసుకున్నా. ఇలా వచ్చిందండి కట్టు చెంగు, పల్చగా వచ్చింది. కింద బార్డర్ ఇలా ప్లెయిన్ వచ్చింది, మళ్ళా ఎక్కువ వచ్చింది అనమాట. మనకి వెనకాల కూడా కనిపించేలా, పర్సనాలిటీ బాగా ఉన్న వాళ్ళకైతే కనిపించదేమో మేబీ, అసలు కనిపించింది. బ్లౌజ్ ఏమి ఇలా పల్చగా వచ్చింది. శారీ అంతనేమో హెవీగా ఇలా ఉంది. ఇలా సరే బ్లౌజ్ అంటే మనం వర్క్ చేయించుకోవడం ఏదో ఒకటి చేస్తాం. ఆ కట్టు చెంగు దగ్గర అయితే అసలు నచ్చనే లేదు నాకు. అసలు ఫుల్ డిసప్పాయింట్ అయ్యా నేను వీడియో తీసేటప్పుడే. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం శారీస్ తొందరపడి తీసుకొని అలా చేయొద్దు. ఎవరైనా సరే అక్కడ కొంచెం మన కట్టు చెంగు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అని అయితే ఖచ్చితంగా చూసుకోండి. నాలాగా మీరు అయితే పొరపాటు చేయకండి దయచేసి. పోయి రిటర్న్ ఇవ్వడం ఇదంతా పెద్ద ప్రాసెస్. ఇంకా ఇప్పుడు అన్ని చీరలకు అలానే వస్తున్నాయి, కానీ మరీ ఇదంతా బాగుంది శారీ అంతా. అక్కడికి వచ్చేసరికి చాలా పల్చగా ఉండింది క్లాత్, బ్లౌజ్ క్లాత్ కూడా చాలా పల్చగా ఉండింది. నాకు అసలు ఫుల్ కోపం వచ్చేసింది, అసలు అక్కడ చూసుకోకుండా ఇంత తొందరపడి తీసుకున్నానని. అది నా మిస్టేకే. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.